హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని గగన్ భూమిల పెళ్లి కార్డ్స్ ఇంటికి వస్తాయి. ఆ కార్డ్స్ అన్నీ తీసుకొని నక్షత్ర తన గదిలోకి వెళ్ళి భూమి ప్లేస్లోని తన ఫోటో అంటించుకొని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. గగన్ వెడ్స్ నక్షత్ర అని చెప్పి రాసుకుంటుంది. అవే కార్డులు తెలియకుండా కింద శరత్చంద్ర కార్డ్స్ తీసుకురమ్మనేసరికి గోరింటాకు పెన్ని తీసుకొచ్చి ఇస్తుంది శరత్చంద్రకి. కార్డ్స్ కేపీకి మీరా చేతిలో పెట్టబోతున్న శరత్చంద్రని గోరింటాకు పిన్ని అంటుంది, ఒకసారి చూడండి కార్డ్స్ ఎలా ఉన్నాయో అని చెప్పి. కార్డ్స్ ఓపెన్ చేసి చూసిన శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ గురవుతాడు. నక్షత్ర ఫోటో ఉండడం చూసి భూమి ప్లేస్లో ఈ కార్డ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారని గట్టిగా అరుస్తాడు. అప్పుడు అవి నక్షత్ర గదిలో నుంచి తీసుకొచ్చాను అని చెప్పి చెప్తుంది గోరింటాకు పిన్ని. అప్పుడు కేపీ మీరా అందరూ ఏమైంది అని అడుగుతారు. ఆ కార్డ్స్ వాళ్ళు కూడా చూసి ఒక్కసారిగా షాక్ గురవుతారు. శరత్చంద్ర అరుపులకి నక్షత్ర పరిగెట్టుకుంటూ వస్తుంది, ఏమైంది డాడీ అనుకుంటూ. అప్పుడు నువ్వు చేసిన పని తెలిసి కూడా నా ఏం తెలియనట్టు నటిస్తున్నావా, నాకు తెలుసు నువ్వేమనుకుంటున్నావో అని చెప్పి అంటాడు. దానికి తను ఏమీ తెలియనట్టు ఫేస్ పెడుతుంది. అప్పుడు శరత్చంద్ర ఎంత పనికిరాని వాడైనా చెర్రీ కూడా మన ఇంటి వాడే కదా, వాడిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తే నువ్వు ఎప్పుడు మా కళ్ళ ముందే హ్యాపీగా ఉంటావు నక్షత్ర అని చెప్పి అంటాడు శరత్చంద్ర. ఆ మాటలకి ఒక్కసారిగా అపూర్వ నక్షత్ర ఇద్దరు షాక్ గురవుతారు. ఏంటి శరత్చంద్ర ఇలా మాట్లాడుతున్నాడని చెప్పి. చెర్రీ మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి భూమిని చూస్తూ ఉంటాడు, నేను చూసుకుంటాను అన్నట్టు. దానికి భూమి ఒక చిన్న స్మైల్ ఇస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ కేపీ శారద ఇద్దరూ కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు. కేపీ అన్ని వస్తువులు తీసుకొచ్చి పెళ్ళికి కావాల్సినవన్నీ ఇస్తాడు. కానీ అవన్నీ తీసుకోకుండా ఇవేం వద్దు అని చెప్తుంది. తిరిగి కేపీ చేతిలోని విడాకుల కాగితాలు పెట్టి సైన్ చేసి ఇమ్మని చెప్తుంది. దానికి ఏడుకుంటూ కేపీ ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు బయట.